స్తోత్రమయ్యా. అయా కరుణ కుమారిని మీరు దీవించి ఆశీర్వదించండి. అయా కుమారికి నాన్న చదువుల్లోని తెలివి జ్ఞానమని దాచండి. అయా కుమారికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని చేకూర్చండి. అయా కుమారికి నాన్న పుట్టినరోజుని జరుపుకుంటుండగా అయా కుమారికి శక్తి బలము దాచండి నాన్న, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరు చేకూర్చమని క్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన యేసన్న ఈదెనో పుట్టెనో మన పాపాలు పరిహారింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను. నేడు మీ కొరకు రక్షణ వచ్చెను సుడిడి దావీదు పురమున తక్షణ. నేడు మీ కొరకు రక్షణ వచ్చెను సుడిడి దావీదు పురమున తక్షణం. ప్రజలందరికీ కలుగు సంతోషం, ప్రజలందరికీ కలుగు సంతోషం అని తెలిపింది ప్రభుదూత వింతగా మన యేసన్న పాపాలు పరిహారింపను కన్య మరియమ్మ గర్భన పుట్టెను. మహాపరిశుద్ధుడు ప్రేమగల ప్రభా, నీ పాదములకు స్తుతులు స్తోత్రాలు. ఆయన కుమారుడు నాన్న కరుణ కుమారుని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా రాత్రికాల సమయమున నాన్న అయా కుమారుడి పుట్టినరోజుని జరుపుకుంటుండగా అయా కుమారుడికి నీ శక్తి బలము దాచండి. అయా కుమారుడిగా పుట్టినరోజు సందర్భముగా అయా కుమారుడిగా తల్లిదండ్రులు తెచ్చిన కేకుని దీవించి ఆశీర్వదించండి. అయా కుమారుడు నాన్న కేకు కట్ చేస్తుండగా కూడా అయా కుమారుడికి నీ శక్తి బలము దాచండి. అయా కరుణ కుమారుని మీరు దీవించి ఆశీర్వదించండి. అయా దీర్ఘాయుషు చేత మీరు బలపరిచే సహాయం దాచండి. అయా కుమారుడికి చదువులోను ఆటపాటలను అయా నీ కాపుదల రక్షణ కుమారుడికి మీరు దయచేయండి. అయా కుమారుడికి తల్లిదండ్రులు కూడా మీరు దీవించి ఆశీర్వదించే సహాయం దయచేయమని క్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Happy birthday to you. Happy birthday to you, Karuna Kumar. Happy birthday to you. Many long lives to you. Many long lives to you. Kumar. Happy birthday to you. Long lives to you.
Many long lives to you.
Long lives to you, Karuna Kumar. Happy birthday to you. To you. Happy birthday to you. Happy birthday to you, Karuna Kumar.
Happy birthday to you.
రండి.